గిద్దలూరు నియోజకవర్గ పర్యటనకు వచ్చినప్పుడు ఇక్కడ ఉండబడినటువంటి సమస్యలను ఆరోజు ప్రస్తావించడం కూడా జరిగింది ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి వెనువెంటనే రైల్వే బ్రిడ్జ్ సమస్యే కాదు గిద్దలూరులో ఏదైతే శ్రీనివాస సినిమా హాల్ ప్రాంతంలో సగిలేరు ములక ప్రాంతం ఉందో ఆ యొక్క సమస్యను పరిష్కరిస్తానని చెప్పారు ఇదే కాకుండా గిద్దలూరు నియోజకవర్గంలో వెల్గొండ ప్రాజెక్ట్ ఇచ్చేటువంటి విషయం కానివ్వండి లేకపోతే జిల్లా కేంద్రంగా మార్కాపూర్ను ఏర్పాటు చేసి మన ప్రాంతాలకు జిల్లాను ఏర్పాటు చేసే విషయం హామీలు ఇచ్చారు వీటిలో భాగంగా ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చే దాంట్లో భాగంగా పెద్దలు గౌరవనీయులు అన్న ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి అన్న గారికి నాకు మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే మాకు సూచన ఇచ్చారో దాని మేరకు మేము ఇక్కడికి వచ్చి ఈ యొక్క దీన్ని చూసి ఈ సమస్యను పరిష్కరించే దాంట్లో భాగంగా సంబంధిత అధికారులందరినీ కూడా ఇక్కడికి పిలిపించి సమస్యని పరిష్కరించే దానిలో తులుమెట్టులో భాగంగా అధికారులతో ఇవన్నీ కూడా మేము చేస్తా ఉన్నాం ఒకటే చెప్తా ఉన్నాం అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఇది చేతల ప్రభుత్వం ఇంతెందుకు ఈరోజే పదమూడు వేల మూడు వందల పైచులకు గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు పెట్టడమే కాకుండా గత ప్రభుత్వం పంచాయతీలని గ్రామ పంచాయతీలు నిర్వీర్యం చేస్తే ఈరోజు గ్రామ పంచాయతీల ద్వారానే బాపూజీ గాంధీల కలలు కన్నటువంటి స్వరాజ్యం మనకి గ్రామ పంచాయతీలను పటిష్టం చేస్తేనే వస్తుందనేటువంటి దాన్ని నమ్మినటువంటి మా గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు గ్రామ సభలను కూడా చేశారు ప్రతి గ్రామ పంచాయతీకి పెద్ద ఎత్తున సిమెంట్ రోడ్లకు కానివ్వండి లేకపోతే గినక గేదెలకు షెడ్లు వేసుకునేటువంటి విషయాలు నిధులిచ్చి ఈరోజు ప్రక్రియను మొదలుపెట్టారు అదేవిధంగా మా యొక్క గౌరవ పార్లమెంటు సభ్యులు అన్నగారైతే అసలు మ మరలా ఆయనకి పార్లమెంటు సభ్యులుగా ఎన్నికైన నాటి నుంచి కూడా గిద్దలూరు నియోజకవర్గం మీద ప్రత్యేక శ్రద్ధ కలపరుస్తూ ప్రతి సమస్య విషయం మీద కూడా ఎలా చేద్దామని చెప్పి ఆయన చూపిస్తున్నటువంటి చొరవకి గిద్దలూరు నియోజకవర్గ ప్రజల తరఫున అన్నకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఏది ఏమైనా ఇప్పుడే పెద్దలు అన్నగారు ఎంపీ గారు చెప్పినట్లు ఇప్పుడు పోయి అధికారులతో మాట్లాడిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సాధ్యాసాధ్యాలు ఏమిటి ఈ సమస్యను పరిష్కరించే దానికి ఏ విధంగా ముందుకు పోవాలనే విషయాన్ని చర్చ చేసిన తర్వాత ఏది ఏమైనా దీన్ని అతి త్వరలోనే రైల్వే ఓవర్ బ్రిడ్జ్ సమస్యని పరిష్కరిస్తామని చెప్పి అది కూడా మన యొక్క ఎంపీ గారు పెద్దల అన్నగారి సహకారంతో దీన్ని పరిష్కరిస్తామని తెలియజేస్తూ మీ దగ్గర సెలవు చాలా మనం ఎదురు చూస్తున్నాం గేటు అనేది ఎప్పుడు గిద్దలూరు ప్రాంతానికి వచ్చినా కూడా ఈ రైల్వే గేట్ నుంచి విముక్తి కల్పించి ఆర్ఓబి ఆర్ ఆర్యూబి అనే ఏదో దాన్ని మనం రైల్వే డిపార్ట్మెంట్ నుంచి తీసుకొస్తామని అనుకుంటున్నాం ఎన్నికల సమయంలో వచ్చినప్పుడు కూడా పదే పదే అదే చెప్తాం ఈరోజు ప్రత్యేకంగా ఏంటంటే స్థానిక శాసనసభ్యులు సోదరులు శ్రీమతి కూడా అశోక్ రెడ్డి గారు మేమందరం కూడా సైకిల్ మీడియన్సీగా ఉన్నారు అధికారులందరూ కూడా గతిశక్తి ప్రోగ్రాం అనేది సెంట్రల్ కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రోగ్రామ్ దానికి సంబంధించిన అధికారి గారు కూడా లోయల్ గారు కూడా వచ్చినారుంటురావు అదేవిధంగా ఎస్సీ ఆర్ఎండ్బి ఆర్ అండ్బి డిపార్ట్మెంట్ కూడా అవసరం ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అవసరం రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇవన్నీ కూడా అశోక్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు వాళ్ళందరూ కూడా కోఆర్డినేట్ చేసి ఇది ఎక్కడ కోఆర్డినేషన్ కావాలన్నా రైల్వే శాఖ వారు రాష్ట్ర ప్రభుత్వం గా రాష్ట్ర ప్రభుత్వం వారు డ్రాయింగ్స్ అన్ని కూడా తయారు చేసుకోవాలి దానికి కావాల్సిన ఎస్టిమేట్ ఇవ్వాలి ఆర్ఎండ్బి వారు ఇచ్చిన తర్వాతే రైల్వే వాళ్ళు ఆఫీసర్స్ ముందుకు వెళ్ళేది ఇది కారణమైంది దీనిని ఈ ప్రతిపాదన అనేది ఇప్పుడే ఎమ్మెల్యే గారు కూడా దాన్ని కూడా ఆలోచించి కానీ ఆవశ్యకత ఏమిటనేది కూడా రైల్వే అధికారులు తెలుసుకున్నారు ఇక్కడ ఖచ్చితంగా ఇది ఒక ఆల్టర్నేటివ్ ఈ ట్రాఫిక్ దాని కొరకు చాలా కష్టాలు పడుతూ ప్రజలు ఇన్ని సంవత్సరాలు ఇంత ఓపిక పట్టి ఉన్నారు కాబట్టి ఇంకా వద్దు అవసరం లేదు త్వరగా కూడా దాన్ని మేము కూడా ప్రపోజల్స్ పంపిస్తామని రైల్వే అధికారులు వచ్చాము అంటే ఇక్కడ వీలవుతుందా అవుతుందా ఇంకెక్కడన్నా వీలు అవుతుందా అనేది ఇప్పుడు మళ్ళా శాసనసభ్యులు గారు నాన్సో రెడ్డి గారు మేము అక్కడ కూడా అక్కడ అధికారులతో మాట్లాడుకొని ఎందుకేమిటంటే చాలా ఇక్కడంతా బిల్డింగ్లు వచ్చేసి ఉన్నాయి నుంచో ఉన్నది మాత్రం అది అందులో అండర్ గ్రౌండ్లో పోవాలన్నా కూడా నీళ్లు బిల్డింగ్లు కూడా ఏంటంటే ఫౌండేషన్లు ఇవన్నీ ఇవన్నీ కొంచెం సున్నంగా కూడా ఆలోచించిన తర్వాత నేను ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత మీకు గౌరవ శాసనసభ్యులు గారు అశోక్ రెడ్డి గారు మీకు పూర్తిగా వివరిస్తారు ఇక్కడ ఏ విధంగా చేయాలనేది కానీ నా ఉద్దర్మం ఎంపీగా ఉన్నప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైల్వే శాఖ నుంచి మార్చి తీసుకొచ్చి ఈ ప్రాజెక్ట్ ఏంటంటే ఈ రైల్వే గేట్ నుంచి వేరే దగ్గర కూడా ఆరు ఓపెరు ఏం తీసుకురావాల్సిన బాధ్యత నాది కాబట్టి ఈరోజు అందరినీ అధికారిని మనందరూ కలుపుకున్నాం త్వరతగతిన అధికారి కూడా గత శక్తి అధికారులు కూడా చెప్పడం కూడా బడ్జెట్ మొన్నే కూడా అయిపోయింది ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా ఫైనాన్స్ బిల్ కూడా పాస్ చేసుకుంటున్నాం కాబట్టి కొత్త బడ్జెట్లో కూడా నిధులు అధికంగా కూడా వస్తున్నాయి కాబట్టి మన ప్రపోజల్ త్వరగా పెట్టేసుకుంటాం సార్ అని అంటున్నారు బట్ డీటెయిల్డ్గా మీకు ఇచ్చేది ఏంటంటే గౌరవ గారు అశోక్ రెడ్డి గారు మరలా ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి మీకు దొరితగతన ఏం చేయాలనుకుంటున్నారని చెప్తాను థ్యాంక్ యూ రాజకీయాలకు అతీతంగా రాష్ట్రాభివృద్ధి కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆలోచనలు చేస్తున్నారని గ్రామాలకు ఏం కావాలని దానిపై చిత్తశుద్దితో ఆలోచించి అడుగులు వేస్తున్నారని శాసన